స్టార్ట్.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు సాంస్కృతిక సారధి కళాబృందం ఉద్దేమర్రి గ్రామానికి రావడం జరిగింది. జూన్ ఈగల దోమల కాలం, ఈగల దోమల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఊరు వాడ చల్లగుండాలి అంటే మన ఇంట్లో ఊడ్చిన చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఇంటి ముందుకు వచ్చినటువంటి గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో వేయాలని తెలియజేస్తూ, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, మన ఊరి ఆరోగ్యము ఓరన్న మనందరి బాధ్యత, మాయన్న మనందరి బాధ్యత. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న మనందరి బాధ్యత, ఓరన్న మనందరి బాధ్యత. మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోన, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేసే వీధులలోన, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేస్తే వీధులలోన, మన ఇంట్లో ఊడ్చిన చెత్తను పారేసే వీధులలోన, వీధంతా మురికవుతాది ఓరన్న, దోమలకు నెలవవుతాది మాయన్న, దోమలకు నెలవవుతాది. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి, ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా.